హాయ్, నమస్తే, నేను మీ Kavitha. Welcome to our channel Kavitaa's classes and vlogs. ఈరోజు ఏకాదశి శనివారం పడిందండి, చాలా మహత్తరమైన రోజు. సో ఈరోజు మా పూజని ఒకసారి చూస్తారని ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఈరోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలంటే ఇష్టం కదా, చాలా ప్రీతి అని ఆ పిండి దీపాలని చేసి పెడుతున్నాను. పిండి దీపాలు చేయడం చాలా సింపుల్ అంటే కష్టం కష్టం అనుకుంటారు. పిండి, బియ్య పిండి, కొద్దిగా నెయ్యి, ఆవు పాలు, కొద్దిగా బెల్లం వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి కలిపేసుకుంటే ఈజీగా అయిపోద్ది. నేను 7 శనివారాల వ్రతం చేసిన తర్వాత నాకు ఈజీ అయిపోయింది ఇది. ఇంతకుముందు అయితే అబ్బా పిండి దీపాలు సరిగా రావు ఇలాగ అనుకుంటేదాన్ని. ఒకసారి చేస్తే ఈజీగానే ఉంటుందండి ఎవరికైనా. అవి అలా చేసి మనం ముందు పూజ ముందే అన్నీ రెడీ చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, పూజ ఈజీగా అయిపోతుంది. అగోండి ఒక్కొక్కటి రౌండ్గా చేసి బొట్టల వేలుతో నొక్కితే అలాగా నీట్గా వచ్చేస్తున్నాయి. ఇగోండి ఈరోజు మా పూజ ఇలా జరిగింది. ఇప్పుడు గుడికి బయలుదేరుతున్నాం. గుడిలో వెంకటేశ్వర స్వామిని వీలైతే తీసి పెడతానండి. ఓకే.
ॐ श्रीकृष्ण परब्रह्मणे नमः। श्रीमद्भगवद्गीता अथ पञ्चदशोऽध्यायः। पुरुषोत्तमप्राप्तियोगः। श्रीभगवानुवाच। ऊर्ध्वमूलमधः शाकम् अश्वत्थं प्राहुरव्ययम् छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित्। अधश्चोर्ध्वं प्रसुतास्तस्य शाखाः गुणप्रवृत्ता विजयप्रबालाः। अधश्च मूलानि సन्तతాని కర్మానుబంధీని మనుష్యలోకే న రూపమస్యేహ తదోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా. అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. తతః పదం తత్పరిమ యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తి ప్రసుతా పురాణి. ఓం తత్సవిత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యానాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమయోగో నామ పంచదశోऽధ్యాయः.
ఓకేనండి, ఏకాదశి పూజ మాది ఈ విధంగా అయింది. మా వాళ్ళు గీతా శ్రవణం కూడా చేశారు. అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. బాయ్.